ఈ ప్రపంచంలో అసాధ్యమన్నది ఉండదని నిరూపించిన మహాశక్తి ఎవరో తెలుసా? ఆయనే శ్రీ ఆంజనేయ స్వామి. ఆయన కథలో ఒక ఘట్టం ఉంది. అది ప్రతి మనిషికి నమ్మకం, ధైర్యం, విజయం ఎలా సాధించాలో నేర్పుతుంది. హనుమంతుడు పరమ భక్తుడు. కానీ ఒకప్పుడు తాను ఎంత శక్తివంతుడినో తనకే తెలియదు. బాల్యంలో అతను ఆకాశంలోకి ఎగిరి సూర్యుడిని పండు అని తినబోయాడు. దేవతలు భయపడి ఆయనను శపిస్తారు, నీ శక్తిని నీవు మర్చిపోతావు అని. అతడు తన శక్తిని మర్చిపోయి కేవలం శాంతంగా మారిపోతాడు. కానీ రామాయణంలో సీతమ్మను వెతకడానికి సముద్రాన్ని దాటి లంకకు వెళ్లే పనికి హనుమంతుడిని పంపాలనుకున్నప్పుడు అతనికి తాను ఏం చేయగలడో కూడా తెలియడు. సీతమ్మ గారిని లంకలో వెతకాల్సిన సమయంలో ఎవరూ దాటి వెళ్ళలేరు అనే భయంతో నిలిచిపోతారు. అప్పుడు అందరి చూపు ఒకరి మీద నిలుస్తుంది. అతనే హనుమంతుడు. కానీ హనుమంతుడు తానేమిటో, తాను ఎంత శక్తివంతుడో మర్చిపోయాడు. అప్పుడు జాంబవంతుడు హనుమంతునికి ఇలా చెప్తాడు. హనుమంతా, నీవు బాల్యంలో సూర్యుడిని తినబోయావు. నీ శక్తిని నీవు ఒక్కసారి గుర్తు చేసుకో. నీవు వేటాడే సింహానివి అని చెబుతాడు. ఆ మాటలు హనుమంతునిలో ఆత్మవిశ్వాసాన్ని నింపాయి. ఆ మాటలే అతని లోపల నిద్రపోయిన శక్తిని మేల్కొలిపాయి. ఆయన ఒక్క అడుగులో సముద్రాన్ని దాటి సీతమ్మను చూసి రావణుడి నగరాన్ని కాల్చి వచ్చాడు. ఈ కథ మనకు ఏం చెబుతుందంటే, మనం సాధించలేమన్న భావన మనం పెట్టుకునే చిన్న ఊహ మాత్రమే. శక్తి అనేది మనలో ఉంటుంది. మనం దాన్ని గుర్తు చేసుకోవాలి, దాన్ని నమ్మాలి. ఒకసారి మనలో నమ్మకం కలిగితే అసాధ్యం అనేది ఏదీ ఉండదు. మన శక్తి మనలోనే ఉంది. ఆ నమ్మకం అనేది కలిగితే ఏ సముద్రమైనా కూడా దాటి వెళ్ళగలం. మీకు ఈ కథ నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ అండ్ లైక్ చేయండి.